నమస్కారం అండి. మాట తప్పాడు, మడం తిప్పాడు ఎవరా అనుకుంటున్నారా? అదేనండి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటా మాట, ఏం మడం తిప్పాడు అని అనుకుంటున్నారా? నిన్నే ఆయన ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. అయితే ఆ ప్రమాణ స్వీకారంలో భాగంగా సభా సాంప్రదాయాలను కాపాడుతానని, శాసనం ద్వారా నిర్మితమైనటువంటి ఏదైతే ఇవి రూల్స్ ఉంటాయో వాటిని పాటిస్తానని ఆయన ఒక ప్రమాణం అయితే చేశాడు ఒక ఫార్మాట్లో. ఓకే, అయితే మాట ఇచ్చి నిన్న దైవ సాక్షిగా ప్రమాణం చేసి ఒక్కరోజు కూడా తిరగకుండానే ఆయన మాట తప్పడం కాకుండా వాళ్ళ వెనకాల ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మడం తిప్పేటట్టయితే ఈరోజు చేయడం జరిగింది. ఏంటని అనుకుంటున్నారా? ఈరోజు సభాపతిగా, స్పీకర్గా ఎలా నిన్నైతే ఏకగ్రీవంగా అయినప్పటికీ కూడా వారిని మర్యాదగా అక్కడ ఉన్నటువంటి ఏ పార్టీ అయినా కానీ, ప్రతిపక్షం అయినా కానీ, అన్ని పార్టీలు ఒక లీడర్లు కానీ, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ తీసుకెళ్ళి మర్యాదపూర్వకంగా తీసుకెళ్ళడం సభా సాంప్రదాయం. నువ్వు నిన్నటికి నిన్న సభా సాంప్రదాయాన్ని గౌరవిస్తాను, సభా మర్యాదను కాపాడతానని చెప్పి ఈరోజు అసెంబ్లీకి ఎగ్గొట్టు. పోనీ నీకేమన్నా పని ఉండొచ్చు, నీకేదో జ్వరం ఉండొచ్చు, జబ్బు జలుబు చేసి ఉండొచ్చు కదా. అయినా నీ వెనకాల ఇంకో పది మంది ఉన్నారు కదా, వాళ్ళలో ఒకళ్ళో ఇద్దరినో పంపించవచ్చు కదా నీ తరపున. నువ్వు ఆల్రెడీ నేను మాట తప్పుతాను, మీరు కూడా మాట తప్పండి అని ఎలా అయితే గత ఐదు సంవత్సరాలుగా నడుపుకుంటూ వచ్చావో, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు మిగిలావు. నీకు నిన్న ఆల్రెడీ గేటు దాటావు, pawan kalyan గారిని గేటు కూడా దాటినావనన్న నువ్వు గేటు దాటి లోపలికి వచ్చేలాగా ఒక పర్మిషన్ అయితే ఇచ్చారు chandrababu నాయుడు గారు. అయినా కూడా సిగ్గు లేకుండా నువ్వు ఈరోజు సభాపతిని ఎన్నుకునేటువంటి కార్యక్రమం ఉన్నప్పుడు ఒక పది నిమిషాలు నిన్నట్లాగే వచ్చి ఒక నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయి ఉంటే నీ గౌరవం నీకు దక్కేది. నిన్న కూడా ఒక రెండు నిమిషాల ముందు వచ్చావు, ఒక ఐదు నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయావు. అప్పుడు చిఎన్ఆర్ జనం చెదరించుకున్నారు సోషల్ మీడియాలో కూడా. ఇప్పుడు ఈరోజు మొత్తానికి రాకుండా పంగనామం పెట్టి నీకు ఏదైతే నీ పదకొండు మందితోటి నామం పెట్టుకోవాలో ఆ నామం పెట్టుకునే వాళ్ళు కూడా తీసుకురాలేదు. ఇది ఇంకా పెద్ద తప్పు. నువ్వు రాకపోవడానికే కారణం ఏదైనా ఉండొచ్చు, కానీ రావడం మాత్రం ధర్మం. ఎలా అయితే నువ్వు నీకు ఒక భయం అయితే ఉంది, ఎలా అయితే అయ్యన్న పాత్రుని గారిని ఎటువంటి ఇబ్బందులకు గురి చేసావో, ఎటువంటి కేసులు పెట్టావో ఆయన మీద, ఈరోజు తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేని పరిస్థితిని ఇది జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఒక బీసీకి ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి ఒక నేత అయ్యన్న పాత్రుడు గారు అయ్యన్న పాత్రుడు ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది. అటువంటి వ్యక్తికి నువ్వు నా బీసీలు నా ఎస్సీలు అని చెప్తా ఉంటావు కదా, మరి అటువంటిప్పుడు ఒక బీసీ నేతకి స్పీకర్ పదవి ఇచ్చినప్పుడు నువ్వు మర్యాదగా వచ్చి నువ్వు ఆయన్ని గౌరవిస్తే నీ గౌరవం కూడా పెరిగేది, అంతకుమించి జరిగేది ఏమీ కాదు. అయితే ఉన్న గౌరవం అరాకొర నీకు ఉన్నటువంటి ఏదో నలభై శాతం నాకు వచ్చారు అని చెప్పుకుంటూ ఉంటావు కదా, ఆ నలభై శాతంలో ఆల్రెడీ నువ్వు చేసిన పనులకి, నువ్వు చేసిన నిర్వాహకానికి ఆల్రెడీ ఒక పది పర్సెంట్ ఆల్రెడీ ఇటు వచ్చేసారు. మిగతా ఇంకేదో ముప్పై పర్సెంట్ ఉందంటే ఇంకా లేటెస్ట్ సర్వేల ప్రకారం వాళ్ళు కూడా నిన్ను వదిలేస్తారు. నీ కోటరీ ఎవరైతే ఉన్నారో, నలుగురు ఐదు రెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నీ కూడా తిరుగుతారు. ఇంకా ఇంకా నువ్వు చాప్టర్ క్లోజ్ చేసుకోవాల్సిందే. ఫస్ట్ టైం ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు అందులో ఉన్నారు, వాళ్ళకి అసెంబ్లీకి రావాలని ఉంటుంది, మాట్లాడాలని ఉంటుంది, మన ప్రజలు గెలిపించారే మా నాయకుడు ఎక్కడా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలైనా చూస్తూ ఉంటారు కదా. వా నువ్వు రాకుండా వాళ్ళని రానివ్వకపోవడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య చూసుకో. నువ్వు ప్రతిపక్ష హోదా కాదు, లాస్ట్కి నాకు తెలిసి నువ్వు నీ కూడా పెద్దిరెడ్డి వీళ్ళిద్దరే మిగిలే అవకాశం ఉంటుంది. ఫస్ట్ బెంచ్ స్టూడెంట్లా ఫస్ట్లో కూర్చుంటారు, సిగ్గేసి వెనకాల కూర్చుంటారు. డిసైడ్ చేసుకోండి. మీరైతే వచ్చే పని లేదు. మీ దాని నుంచి అయితే ఖచ్చితంగా మీ పార్టీని వదిలైతే జంప్ అయితే చేస్తారు, లేదైతే న్యూట్రల్ లైన్ అయిపోతారు. ఇది మాత్రం ఖాయం. మా ఇంకొకసారి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను, మడమ తిప్పను, ప్రమాణం చేస్తున్నాను, ఇటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. Thank you.